చాలా ఆనందం. 8th film 8th wonder అయిపోయింది. అనిల్ గారు చాలా చాలా thanks, మా అందరికీ మంచి మంచి వేషాలు ఇచ్చి కమెడియన్స్ మీ సినిమా అంటేనే చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. సార్ వెంకటేష్ సార్, సంవత్సరాలు మారుతున్నాయి, డేట్లు మారుతున్నాయి, మన చాలా సినిమాలు కలిసి చేసాం. నేను మీలో అబ్జర్వ్ చేసింది సార్, ఆర్టిస్ట్కి మీరు ఇచ్చే ఆ ఫ్రీడము, మీరు మాత్రం అంతే ఉన్నారు sir. Thank you, thank you sir. మీతో ఇంకా ఇంకా వర్క్ చేయడం చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంటుంది. చాలా చాలా thanks. ఇక మీనాక్షి గారు, ఐశ్వర్య గారు, ఆన్ లొకేషన్లో మీరు చేసే ఫుడ్ రచ్చ మామూలు కాదు. మీతో పాటు కూడా మేమందరం చాలా చక్కగా బాగా భోంచేస్తూ ఎంజాయ్ చేస్తూ ఈ సినిమా షూటింగ్ చేసాం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున చాలా చాలా thanks. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఇంతటితో.
లేదన్నయ్య, Bheemavaram కి వచ్చారు కదా, ఆడియన్స్ ముఖ చిత్రం చూసి ఏమంటున్నారని?
ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది నాకే వాళ్ళ ముఖ చిత్రాలు చూస్తుంటే. ఏమైనా Bheemavaram అంటే కోడి పందాలు, ఆ ప్రభాస్ గారి సినిమా, దాని తర్వాత మా సంక్రాంతికి వస్తున్నాం థియేటర్లో ఆ కలెక్షన్లు అయ్యి చాలా హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావడం. కాకపోతే ఈ సంవత్సరం కోడి పందాల్లో పెట్టలు కూడా బాగా కొట్టుకున్నాయి గట్టిగా థియేటర్లో.
అవును అవును.
Love you all. Thank you, thank you, thank you, thank you very much.